హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూడండి. నా వీడియోలన్నీ కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే ల్యాండ్ కానించి, పొలం కానించి పది కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి వీడియో తీసుకుని వస్తానండి. అంటే చుట్టుపక్కల ఎన్ని రకాల వ్యవసాయ భూములు ఉన్నాయి, సాయిల్ ఎలా ఉంది అనే డిస్టెన్స్ బట్టి నేను వీడియో తీస్తానండి. పూర్తిగా ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా తొమ్మిది ఎకరాల యాభై సెంట్లు అండి. టోటల్గా తొమ్మిది ఎకరాల యాభై సెంట్లు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదార్ పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ పొలంకి అతి దగ్గరలో కావల్ టు మైదుకూరు బైపాస్కి కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఆ బైపాస్ నుంచి సబ్ రోడ్ అండి, తార్ రోడ్డు. తార్ రోడ్ నుంచి మెటల్ రోడ్డుకి వస్తుంది ఈ పొలము. కేవలము ఒక కిలోమీటర్ డిస్టెన్సే వస్తుందండి. పొలంలో పోయేదానికి డొంకండి, మట్టి రోడ్డు. కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. చుట్టూ ఫినిషింగ్ అయితే లేదు, బోర్లు లేవండి. చుట్టుపక్కలంతా బోర్లు పడి ఉన్నాయి. ఎందువల్ల అంటే ఈ ల్యాండ్కి అతి దగ్గరలో ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో గండిపాలెం ప్రాజెక్ట్ ఉందండి. అందువల్ల ఇక్కడ వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ. ఇక్కడ రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది. ఇక్కడ టోటల్గా వ్యవసాయానికి మంచి పొలం అండి. సాయిల్ అయితే ఇదేనండి, మీరు చూస్తున్న పొలమేను. సూపర్గా ఉంటుంది పొలం అయితే. తొమ్మిది ఎకరాల యాభై సెంట్లు, ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తే మా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తాం మేము. Thank you sir, ఉంటానండి.